రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు ఓటు అని, అలాంటి ఓటును డబ్బు కోసం అమ్ముకోవద్దని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రజలకు సూచించారు. ఆత్మకూరు గ్రామ సర్పంచ్ పర్వతగిరి మహేశ్వరిరాజు వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజలు ఓటు విలువను గుర్తించి స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
అక్కడ ఉన్న ఎక్కడైతే మామూలుగా కొంచెం ఫైనాన్షియల్ వీక్ ఉన్నారో అక్కడ కొంచెం ఓటమి చెందిన పరిస్థితులు కూడా వచ్చినాయి. కానీ డబ్బు కన్నా కూడా ఒకటే నేను ప్రజల్ని కోరేది, ఏ ఎలక్షన్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా ఇవాళ ఎట్లయితే ఆత్మకూరులో డబ్బులకు ప్రాధాన్యత ఇవ్వకుండా వ్యక్తికి ఒక కుటుంబానికి ఎట్లయితే ప్రాధాన్యత ఇచ్చిందో, వ్యక్తిగా ఆ విధంగా ప్రాధాన్యత ఇచ్చినప్పుడే సరి అయిన నాయకత్వం వస్తుంది. ఎందుకంటే ఎన్నికలలో చూస్తున్నాను కొన్ని ఒక్కోసారి బాధ అనిపిస్తుంటుంది. 5,000 రూపాయలు దగ్గర పెట్టుకొని మనకు రేపు పొద్దున మనము పని చేయాలని ఒక భయం భక్తి రావాలి అని అంటే ఈ డబ్బుల యొక్క ప్రాధాన్యత తగ్గినప్పుడే అది సాధ్యమవుతుందనే విషయాన్ని ఒక రకంగా పోరాటం చేసి మరి కోర్టు ఆదేశాలతోటి.
Thank you sir. Me blessings తోటి గ్రామం అభివృద్ధి చెందాలని ఆశిస్తూ thank you sir. కూడా గౌరవ శాసనసభ్యులు.